మన చింతకాయల ప్రదీప్కి ఇక వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ఆర్ఐ విభాగంలో ఒక అద్భుతమైన పోస్ట్ ఇచ్చాడంట. ఏదో మొత్తం మీద మనోడు కింద మీద పడి జగన్మోహన్ రెడ్డి దగ్గర చిన్న గుర్తింపు తెచ్చుకొని, ఒక క్రెడిట్ తెచ్చుకొని, ఒక పోస్ట్ తెచ్చుకున్నాడు. దానికి మనోడు ఏందో మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీని అంతా మనోడే లీడ్ చేస్తున్నట్టు, వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని ఏదో పార్టీని రన్ చేస్తున్నంత బిల్డప్ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు. చివరికి పార్టీలోంచి వెళ్ళిపోయిన విజయసాయిరెడ్డికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాడు మన చింతా ప్రదీప్. ఎందుకంటే గతంలో విజయసాయిరెడ్డి వివిధ విభాగాలకి కన్వీనర్గా ఉన్నప్పుడు ఆయన కూడా వీడికి ఏదో అప్పట్లో పదవి ఇచ్చాడంట. అందుకని మనోడు <clears throat> Vijayasai Reddy గారికి కూడా ధన్యవాదాలు తెలియజేశాడు. సరే, మొత్తం మీద మొత్తానికి నాటికి మా చింతకాయ గారు చేస్తున్నటువంటి పోరాటాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించారు. గుర్తించి మనోడికి ఏదో ఒక పదవి అప్పచెప్పేశాడు. అయితే తాజాగా మన పంచి ప్రభాకర్కి ఇప్పుడు పాపం ప్రస్తుతం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడిందంట. ఎందుకంటే వాస్తవానికి చింతా ప్రదీప్ కంటే కూడా మన పంచి ప్రభాకర్ గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం తీవ్రమైనటువంటి స్థాయిలో పనిచేయటం జరిగింది. అంతేకాకుండా ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి ఏదన్నా అంటే మహిళలని కూడా చూడకుండా వాళ్ళ గురించి బూతులు తిట్టడం, బూతులు మాట్లాడటం మనోడికి బాగా అలవాటు. అయితే పాపం ఏదో తనను గుర్తిస్తారని చాలా ఆశపడితే అన్ఎక్స్పెక్టెడ్గా చింతా ప్రదీప్ పేరు తెరపైకి వచ్చింది. మొత్తం మీద మొన్న చింతా ప్రదీప్ అంబటి రాంబాబు పోయినసారి లండన్ విజిట్ వెళ్ళినప్పుడు మనోడు బాగానే ప్రసన్నం చేసుకున్నాడు. అందువల్ల మనోడికి ఒక పదవి ఇచ్చారు. ఇక రేపటి నుంచి మనోడు ఇక చెలరేగిపోతాడంట. ప్రత్యర్థుల్ని ఏకదాటిగా నిద్ర లేకుండా తన ప్రతాపం చూపిస్తాను అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా జగనన్న నా సేవలను గుర్తించాడు, జగనన్న నన్ను గుర్తించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయనకు అభిమానం అంట. ఎప్పుడో పాపం రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వచ్చి, చింతా ప్రదీప్ బాగున్నావు నాన్న, బాగున్నావా తన అబ్బాయి, భవిష్యత్తులో నువ్వు మరింత రాజకీయంగా ఎదుగుతావు అంటే పైకి వస్తావని చెప్పి అనుకున్నాడంట. అలాంటిది రాజశేఖర రెడ్డి గారి టైంలో పాపం మనోడికి కుదరలేదు, ఆ పని కాలేదు. అయితే ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదేళ్లలో పని కాకపోయినా ప్రభుత్వం పోయిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మనోడిని బాగా రికగ్నైజ్ చేసి గుర్తించి మనోడి సేవలను ఉపయోగించుకుందాం అనే ఉద్దేశంతో ఎన్ఆర్ఐ విభాగంలో ఒక పదవి ఇవ్వటం జరిగిందంట.
సో మనోడికి ఆ పదవి రావడంతో ఇక రేపటి నుంచి నేను ఇంకొక రేంజ్లో పనిచేస్తాను, జగన్మోహన్ రెడ్డి నాకు గుండెకాయి, జగన్మోహన్ రెడ్డి కోసం నేను పనిచేస్తాను, ఇప్పుడు దాకా ఒక లెక్క, ఇప్పుడు దాకా నేను ఒక లెక్కలో ఉన్నా, ఇక నుంచి నేను నా లెవెల్ ఏంటో చూడండి, ఇక ఎవరిని నిద్రపోనివ్వను అని చెప్పేసి ఏయో మాట్లాడుతూ ఉన్నాడు. సో మొత్తం మీద ఏదైతే మనోడు పాపం గట్టిగానే వైఎస్ఆర్సీపీ పార్టీలో గుర్తింపు కోసం గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నాడు. సో ఇన్నాళ్ళకి పాపం మా చింతకాయ గారిని గుర్తించి ఒక పదవి ఇచ్చారు. అయితే ఈ పదవి ఇప్పుడు దాకా ఉంచుతారా, రేపు మళ్ళీ ఏదన్నా పొరపాటున రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ లేదు, ప్రజలు ఎవరు కూడా కోరుకోవట్లేదు, ప్రజలు ఎవరు కూడా ఆలోచన ఉద్దేశం కూడా లేదు కాబట్టి మరి పాపం మనోడు సరే ఏది ఏమైతేలే రేపు ప్రజల నిర్ణయాన్ని మనం ఎట్లా గ్రహించాం, ఎట్లా ఊహిస్తున్నాం. ఏది ఏమైనా మా చింతకాయ గారికి మంచి భవిష్యత్తు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మనం కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే నిన్నటిదాకా కేర్ ఆఫ్ ప్లాట్ఫారం లేదు, ఎన్ఆర్ఐ అంటాడు, లేకపోతే ఒక్కోసారి డాక్టర్ అంటాడు, ఏ విభాగానికి డాక్టర్ తెలియదు, సరే క్యాస్ట్ కూడా ఒరిజినల్ కాదంట, నేను రెడ్డిని కాదు కాపుని అంటాడు. మొత్తం మీద చాలా అంటే చాలా సస్పెన్షన్ ఉంది, ఏ క్రాస్ స్పీడ్ అను ఏదేదో ఇట్లనే ఎన్నో మాట్లాడుకుంటున్నారు. సరే అట్లాంటి వాడికి మంచి ప్లాట్ఫారాన్ని కలుగజేసి మంచి పదవి ఇచ్చాడు. సో ఆయన పాపం చాలామంది పేర్లు చెప్పాడు, ఆయన పదవి రావటానికి చాలామంది సహాయ సహకారాలు అందించారంట. ఏం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అంటాడు, ఏ మళ్ళీ పర్సనల్గా వెళ్తాడు, నేను చాలా హైప్ ఇచ్చాను, ఆయన సెల్ఫ్ డబ్బా ఆయన కొట్టుకుంటూ ఉన్నాడు. సో మొత్తం మీద మనోడికి రాజకీయంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక ప్లాట్ఫారం దొరికిందని మనోడు తబ్బిబ్బు పడుతున్నాడు. ఇక అంతేకాకుండా అవసరమైతే మనోడు ఇంకా ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే, గతంలో కూడా చెప్పాడుగా, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఫ్లోర్ క్లీన్ చేయడానికైనా బాత్రూమ్ క్లీన్ చేయడానికైనా నేను రెడీగా ఉన్నా అని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే పదవిని అనౌన్స్మెంట్ చేశాడో, అంటే ఈ స్టేట్మెంట్లు పాస్ చేసినామంటే అక్కడ వాళ్ళు మనోడు బాగానే చేస్తాడు కావాలా అనుకొని మనోడికి పదవి ఇచ్చారు కదా. ఇప్పుడు మనోడు ఎమ్మెల్యేగా పదవి కానీ ఎంపీ పదవి కానీ ఏదన్నా ఇస్తే కంటెస్ట్ చేస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడంట. సరే ఎంతైనా మన చింతకాయని డెవలప్ అవ్వటం మంచి మనస్ఫూర్తిగా కోరుకోవాలి. అయితే పంచి ప్రభాకర్తో పోల్చుకుంటే మనోడు కొంచెం బెటరేలే, ఎందుకంటే అటువంటి బూతులు బూతులు మాట్లాడకుండా సబ్జెక్ట్ పరంగా చెప్పుకుంటూ ఉంటాడు. ఈ మధ్య రికగ్నైజ్ కోసం కొంతమంది ఛానల్ హౌస్ చేత కూడా మనోడు మనీ ఇచ్చి మంచిగా ప్రమోషన్ చేయించుకున్నాడు. ఏది ఏమైనా మనోడికి రాజకీయంగా ఎలా ఎదగాలి, రాజకీయంగా అన్న అన్న అంటూ అన్నకి ఎలా పొక్క పెట్టాలనేది మనోడు మంచి బాగా బాగా అవపోసన పట్టినటువంటి వాడే. మనం అనుకున్నంత అమాయకుడేం కాదు చింతకాయ. సరే, ఏది ఏమైతేనే మొత్తం మీద పంచి ప్రభాకర్కి గట్టిగానే దింపి ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలోనూ అలాగే అందులో మంచి రికగ్నైజ్ తెచ్చుకున్న మన చింతకాయ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాజకీయంగా మరెన్నో ఉన్నతమైనటువంటి శిఖరాల్ని ఆ పార్టీలో ఉంటే ఎదగలేరు, కానీ ఎదగాలని కోరుకుంటున్నా. ఎందుకంటే పాపం నేను డిసప్పాయింట్ చేయటం నాకు కూడా ఇష్టం లేదు కాబట్టి మనస్ఫూర్తిగా ఎదగాలి, మరెన్నో ఉన్నతమైన స్థానాలకు ఎదగాలి. ఆ పార్టీలో నీకు అటువంటి సౌకర్యాన్ని కల్పించాలి. అంబటి రాంబాబు లాంటి వాళ్ళని, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని, పాపం విజయసాయి రెడ్డి అంటే పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయాడు కదా, అలాంటి వాళ్ళని గ్రిప్లో పెట్టుకుంటే నీ రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది. ఏది ఏమైనా మనోడిని ఒక ఉన్నతమైన స్థానంలోకి ఎదిగినందుకు మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. పాపం సోషల్ మీడియాలోనూ యూట్యూబ్ ఛానల్లోనూ విపరీతమైనటువంటి ఫైటింగ్ చేస్తూ చేస్తూ చివరికి మనోడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఆ ఎన్ఆర్ఐ విభాగం ద్వారా పదవి తీసుకోవడంతో పాటు ఏదైతే యూకేలో వాళ్ళు ఉంటున్న ప్రదేశంలో సోషల్ మీడియా మొత్తాన్ని కూడా మనోడు కన్సైకిల్లో నడుపుతున్నాడు. ఏది ఏమైనా మనోడికి పదవి రావటం పైన మనం మంచి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ చిక్కటి చిరునవ్వుతోటి మా చింతకాయ గారు మరింత ఉన్నతమైన పదవికి చేరుకోవాలి, మరింత బాగా చెలరేగిపోవాలి. ఇక రేపటి నుంచి ఫేక్ ప్రచారాలు చేయడంలో మనోడు కూడా కీలక పాత్ర పోషించుకుంటాడని, ఎందుకంటే ఆ పార్టీ ప్లాట్ఫారం అలాంటిది, తప్పుడు ప్రచారాలు చేసిన వాళ్ళకే మంచి లైబిలిటీ ఉంటుంది కాబట్టి ఆ పార్టీలో ఉన్నందుకు మన చింతకాయ గారిని మనం మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాం.